దేవుని యొక్క ప్రశస్తమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట అందరికీ వందనములు, శుభదినము తెలియపరుస్తూ ఉన్నాను. మరి చాలా ప్రాముఖ్యమైన మరి ఈ యొక్క దినము హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. గడిచిన 2024లో దేవుడు ఎంతగానో మనల్ని అందరినీ కాచి కాపాడి సంరక్షించి పోషించి ఉన్నాడు. ఈ యొక్క 2025లో కూడా దేవుడు మనల్ని అందరినీ కాచి నడిపించాలని నా ప్రార్థన అయి ఉన్నది. ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. ప్రార్థించుకుందాం. అందరు భక్తితో శ్రద్ధగా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. గడిచిన సంవత్సరం అంతా ఈ ప్రభు ఎంతగానో నీకు కృపను చూపించి మమ్మల్ని ఆదరించి ఉన్నారు నాయనా, మరి పోషించి ఉన్నారు, సంరక్షించి ఉన్నారు. ఈ యొక్క సంవత్సరము కూడా ప్రభువ గడిచిన సంవత్సరము కంటే అధికముగా మీరు ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యములు ఇచ్చి మమ్మల్ని నడిపిస్తున్నాడు వచ్చున్నాం. ఈ యొక్క నూతన దినము రోజున ప్రభువ నీ వాక్యము విత్తనై ఉండగా ఈ వాక్య పరిచర్యను ప్రభు ఇంకను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరులను కూడా పేరు పేరు మీరు దీవించి ఆశీర్వదిస్తారని ఈ యొక్క రోజున ప్రభు విన్న వాక్యము ద్వారా ఈ యొక్క 365 రోజులు వారిని కాచి కాపాడి ఈ యొక్క 2025లో కూడా వారిని సంరక్షిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క యూట్యూబ్ని అనుసరిస్తూ ఉన్న, అలాగనే ఫేస్బుక్ని అనుసరిస్తున్న వారందరికీ కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ రోజున మరి చక్కటి వాక్యము మనము ధ్యానం చేద్దాము. ఆ వాక్యంలో ఉన్న ప్రతి సారాంశాన్ని, అనగా ఆ వాక్యంలో ఉన్న అర్థాన్ని మనం గ్రహించి మరి ఈ యొక్క 2025లో మనము నూతన స్వభావము కలిగి ఉండాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఉన్నాను. ప్రాముఖ్యంగా ఒక మాట తెలియపరుస్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము నూతన రోజున దినమందు మనం చక్కగా కొత్త బట్టలు మనం కొనుక్కుంటూ ఉంటాం, అలాగనే క్రాఫ్ట్ చేయించుకుంటూ ఉంటాము, అలాగనే ఇతరులను మన యొక్క గృహానికి మరి తీసుకొస్తూ ఉంటాం, చుట్టాలను బంధువులను మనము ఆహ్వానిస్తూ ఉంటాము, మన యొక్క సంఘాలకు వారిని ఆహ్వానిస్తూ ఉంటాము. అలాగనే మన యొక్క సంఘానికి మరి ప్రాముఖ్యమైన సేవకులు వచ్చి చక్కటి వర్తమానాన్ని మరి వారు మనకి బోధిస్తూ ఉంటారు. మరి ఎంతవరకు ఆ యొక్క వర్తమానము మనకి జీవితంలో మరి అనుసరిస్తూ ఉన్నాము? కొత్త బట్టలు కొనుక్కోవడము కాదు కానీ, ఇంటిని శుభ్రపరచుకోవడము కాదు కానీ, పిండి వంటలు చేసుకోవడము కాదు కానీ, ఈ హృదయాన్ని మనము నూతనపరచుకోవాలి. దేవునికి మహిమ కలుగుగాక.
ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ యొక్క వాక్యాల ద్వారా 2024లో ఎంతో మంది ఆశీర్వాదం పొందుకున్నామని మరి మీ యొక్క సాక్ష్యాల ద్వారా మేము వింటూ ఉన్నాం. చాలా సంతోషము. ఈ యొక్క దినమందు కూడా చక్కటి వాక్యము మనం వినుచుండగా ఈ వాక్యము మీ యొక్క హృదయాల్లో, మీ యొక్క జీవితంలో ఫలింప చేయాలని నా ప్రార్థన ఉన్నది. మొట్టమొదటిగా వాక్యాన్ని మనము ఈ రోజున చూచుకున్నట్లయితే యెషయా గ్రంథంలో 40వ అధ్యాయము 31వ వాక్య భాగం ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరులారా, ఈ వాక్యము మీ యొక్క జీవితంలో ఫలింపచేయునుగాక. మరి ఆకాశంలో పక్షిరాజు, ఆ పక్షిరాజు మరి ఆ రాజుల కంటే రాజు, అన్ని పక్షుల కంటే గొప్ప పక్షి ఆకాశంలో ఎగురుచున్నది. ఆ పక్షి ఏంటన్నది మీ అందరికీ తెలుసు. ఆ పక్షికి ఏ పక్షి ఏమండి సాటి లేదు. ఆ పక్షి రాజు వలె ఉంటుంది. ఆ పక్షి ఎంత ఎత్తైనను ఎగురుచూ ఉంటుంది. ఎందుకంటే ఆ యొక్క బలమైన రెక్కల ద్వారా దేవుడు అలాగున నిన్ను నన్ను చేసి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనలను స్వేచ్ఛగా దేవుడు మనల్ని వదిలేస్తున్నాడు. ఆ పక్షిరాజు ఆ ఆకాశం వైపు ఎలాగైతే ఎగురుచున్నదో, ఆ ప్రకృతిని ఆస్వాదిస్తున్నదో, అలాగున మనలను దేవుడు చేసి ఉన్నాడు. కానీ చేసిన దాని ప్రకారముగా మనం జీవిస్తున్నాము ఈ యొక్క లోకంలో? 2024లో మనం ఎలా జీవించి ఉన్నామో, మనం 2025లో మనం ఎలా జీవించాలి? ఏమండి, 31st నైట్న వాగ్దానాలు తీసుకుంటూ ఉంటాం. ఏమండి, చక్కగా కొన్ని వాగ్దానాలు వస్తూ ఉంటాయి. పక్షి రాజుల వలె నీవు ఎగురుచూ ఉంటావని వాగ్దానం వస్తూ ఉంటుంది. ఆ వాగ్దానం పట్టుకుని మనం ప్రార్థన చేస్తూ ఉంటాము, సంతోషిస్తూ ఉంటాము. కానీ ఆ పక్షిరాజు ఎలా ఎగురుచున్నది? ఎలా ఎగురుచున్నది? తన యొక్క రెక్కలు, బలమైన రెక్కల ద్వారా ఎగురుచున్నది. మన యొక్క బలమైన రెక్కలు ఎక్కడున్నాయో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఉన్నాయి. మనము ఆయన తట్టు మనము తిరగాలి, ఆయన వైపు మనము చూడాలి. ఆయనే మన యొక్క బలము, ఆయనే మన యొక్క కేడము అని మనం ఉన్నట్లయితే మనలను దేవుడు ఈ 2025లో అత్యధికముగా మనల్ని ఆశీర్వదించునుగాక. ప్రియ దేవుని సంగమ, ఈ వాక్యంలో ఇంకా క్షుణ్ణంగా మనం పరిశీలన చేసినట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతురు. ఈరోజు నీవు దేవుని కొరకు, యెహోవా కొరకు, యేసు ప్రభు కొరకు, పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూస్తూ ఉన్నావా? ఒకవేళ ఎదురు చూస్తున్నావంటే నూతన బలము పొందుకుంటావు.
నూతన బలము అందరికీ కావాలి. ఏమండి, ఐశ్వర్యము కాదండి మనకి ముఖ్యము, ఈ యొక్క బంగ్లాలు మనకు ముఖ్యము కాదు, ఈ యొక్క స్థలాలు మనకు ముఖ్యము కాదు, ఈ యొక్క పేరు ప్రఖ్యాతులు కాదు మనకు ముఖ్యము, ఈ ధనము మనకు ముఖ్యము కాదు. మన యొక్క ముఖ్యము ఏంటంటే ఆ పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యము మన సొంతము కావాలంటే, ఆ పరలోక రాజ్యంలో మనం ప్రవేశించాలంటే యెహోవా కొరకు మనం ఏం చేయాలి? ఎదురు చూడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. యెహోవా కొరకు మనం ఎదురు చూసినట్లయితే వారు పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకెగుదురు. ఏమండి, మన యొక్క గురి ఇంక పైకే ఉంటుంది. తల దించుకునే వానిగా దేవుడు ఎప్పుడు చేయడు. నిన్ను తలగా తలగా చేస్తాన్నాడు, కానీ తోకగా మాత్రమే ఎన్నడూను దేవుడు చేయడు. ఎందుకంటే నీవు ఎదురు చూస్తున్నావు కాబట్టి, యెహోవా తట్టు ఎదురు చూస్తున్నావు కాబట్టి. దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు 121వ కీర్తనలో, ఏమండి, సీయోను పర్వతం వైపు నేను చూచుచున్నాను, నాకు సహాయము అక్కడి నుండే వచ్చునని ఆయన నమ్ముచూ ఉన్నాడు. చిటికేస్తే ఆ యొక్క రాజుకి ఎంత సహాయమైనా దొరుకుతుంది. కానీ ప్రభువు మీద ఆనుకున్నాడు, దేవుని మీద ఆయన ఆనుకున్నాడు కాబట్టి ఎన్నో రాజ్యాలు ఆయన మీదకి వచ్చినా కూడా ఏమండి సూటిగా వెళ్ళిపోయాడు. ఈ యొక్క 2025లో కూడా నీవు సూటిగా నిలబడాలంటే, నీవు నీతిగా ఉండాలంటే దేవుని మీద ఆనుకో. దేవుని మీద ఆనుకున్నట్లయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. 2024లో నీవు హెచ్చించుకున్నావేమో, కానీ దేవుడు నిన్ను ఏం చేశాడు? ఆ యొక్క 2024లో హెచ్చించాడా లేకపోతే తగ్గించాడా? హెచ్చించుకున్న వారిని దేవుడు ఏం చేస్తాడు? తగ్గిస్తాడు. తగ్గించుకొని దేవుని పట్ల విధేయత కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. సుంకరి ప్రార్థన చేశాడు, పరిసయ్యుడు ప్రార్థన చేశాడు. మత్తయి సువార్తలో ఏమండి, సుంకరి యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు, పరిసయ్యుడు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించలేదు. పరిసయ్యుడు ప్రతి దినము దేవునితోటి మాట్లాడి ఉన్నాడు, ఆరాధన చేస్తున్నాడు. సుంకరి ఆ మెట్టెల మీద నిలబడి, అయ్యా నీ యొక్క సన్నిధానానికి నేను రావటానికి కూడా నేను అర్హుని కాదు, నా ప్రార్థన ఆలకించి ప్రభువా, నేను ఇటువంటి స్థితిలో ఉన్నా కూడా నీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నానని సుంకరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించాడు. ఈ రోజున ప్రార్థన చేస్తూ ఉన్నాము, కానీ ఏమండి, తగ్గింపు జీవితం అన్నది మనకి లేదు, కొదువైపోయి ఉన్నది, తగ్గింపు జీవితం లేదు. ఈ 2025లో మన అందరికీ తగ్గింపు జీవితము దేవుడు దయచేసేలాగా మనం ప్రార్థన చేయాలి.
రోజులు వస్తూ ఉన్నాయండి, సంవత్సరాలు వస్తూ ఉన్నాయి, గడియలు వస్తూ ఉన్నాయి, కనుమరుగైపోతూ ఉన్నాయి. దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నది. ఆ రాకడలో నీవు, నేను, మన యొక్క కుటుంబము ఎత్తబడే గుంపులో ఉండాలంటే తగ్గింపు జీవితం ఉండాలి. దేవుని కొరకు ఎదురు చూసే వారిగా మనం ఉండాలి. ఈరోజు దేవుని కొరకు ఎదురు చూసే వారిగా మనం ఉన్నామా లేమన్నది మన యొక్క హృదయాన్ని పరీక్ష చేసుకోవాలి. ప్రతి దినము నూతన స్వభావము, ఏమండి, నూతన హృదయము కలిగి ఉండాలని ఈ యొక్క వాక్యములు తెలియపరుస్తూ ఉన్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఆ వాక్యంలో ఉన్నది, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. దేవునికి మహిమ కలుగుగాక. హానోకు ఏమండి దేవునితో నడిచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే దేవుని యొక్క సేవలో అంత నిమగ్నమైపోయాడు కాబట్టి నిందారహితుడిగా ఉన్నాడు, నిందారహితుడిగా ఉన్నాడు, సమాధానకు కర్తగా ఉన్నాడు. అందుకని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అలాగున మనము కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు నువ్వు సమస్యలు కూడా ఈ 2024లో ఎంతో మంది సమస్యలు పోయారు, అలసిపోయారు. ఏమండి, అలసిపోయారు, ఈ శ్రమల్లో అలసిపోయారు. ఇంకా దేవుడు ఒక మాట అంటూ ఉన్నాడు, నమ్ముకునుడే, మిమ్మల్ని నేను ఆదరిస్తాను. సాతానుడు శ్రమలు పెట్టినా కూడా ఏమండి యోబు సహించాడు. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు. తన యొక్క భార్య దేవుని దూషించు అని పలికి ఉన్నది. ఆ పలికిన మాట ఎవరిదంటే సాతానుడిది. సాతానుడు తన యొక్క భార్యను కూడా ఏమండి వాడుకున్నాడు. ఈ మాట అను అని ఆ యొక్క సాతానుడు వాడుకున్నాడు. అయినా కూడా యోబు పల్లెత్తి ఒక మాట కూడా అనలేదండి దేవుణ్ణి. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు. 2024 మన బంధువులను కోల్పోయినామేమో, లేకపోతే మనకున్నది ఏదైనా కోల్పోయినామేమో, కానీ అంతకంటే గొప్ప క్రియలు, గొప్ప కార్యములు ఈ 2025లో నీకు దేవుడు చేస్తూ ఉన్నాడు. నీవు దేవుణ్ణి చూచినట్లయితే ఆ వాక్యం అంటున్నది. ఆ వాక్యం ఏంటండి? యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుదురు. నూతన బలము, నూతన క్రియలు, నూతన స్వస్థతలు, నూతన భవనాలు, నూతన ఎన్నో నీ యొక్క జీవితంలో పొందుకోవాలంటే దేవుని కొరకు ఎదురు చూడాలి. దేవుని కొరకు ఎదురు చూద్దామా? ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరులారా, మీరు దేవుని కొరకు మనం ఎదురు చూసినట్లయితే దేవుడు నూతన బలము, నూతన శక్తిని, నూతన క్రియలు మనలో చేయాలని ఆయన ఆశపడుచు ఉన్నాడు. దావీదు కీర్తనలో ఒక మాట ఉన్నది, ఆ మాట చదువుకుందామండి. దావీదు కీర్తన 90వ అధ్యాయము 12వ వాక్య భాగం ఒకసారి చూసినట్లయితే, దావీదు కీర్తన 12వ, మాకు జ్ఞాన హృదయమును కలుగునట్లు చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము.
ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క దినములు పొడుగుచూ ఉన్నాయి, తరుగుచూ ఉన్నాయి. ఏ దినము ఎప్పుడు ముగిసిపోతాదో, ఎప్పుడు మన యొక్క కనురెప్ప వాలిపోతాదో మనకు తెలియదు. చూస్తూ ఉన్నప్పుడే, ప్రాణం ఉన్నప్పుడే, మన యొక్క దినము ఉన్నప్పుడే దేవుని ఎరగాలి, దేవుని మనం చూడాలి, దేవుని మనము ఆరాధించాలి, మనసు పూర్తిగా దేవుణ్ణి అంగీకరించాలి. అంగీకరించే వాడిగా నీవు ఉన్నావా ఈ రోజున? జ్ఞాన హృదయము నాకు కలగచేయము ప్రభువా, నా దినములు లెక్కించడానికి నాకు సహాయము చేయి ప్రభువా అని నీ ప్రార్థన చేసినట్లయితే తప్పక దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఎంతోమంది ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. ఏమండి, గర్భఫలము లేని వారి కొరకు ప్రార్థించినప్పుడు గర్భాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. స్వస్థత లేని వారి కొరకు ప్రార్థిస్తున్నప్పుడు స్వస్థతను దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఏమండి, ఈ 2024లో ఎంతోమంది స్వస్థత పొందుకున్నారు, ఎంతోమంది ప్రాణాపాయం నుంచి తప్పించిన వారు ఉన్నారు. ఏమండి, మరి 2025లో ఆయనకు కృతజ్ఞతగా నీ హృదయాన్ని నీవు సమర్పించుకోలేవా? దేవుడు నీ ధనాన్ని అడగట్లేదు, నీ యొక్క ఆస్తులు సగభాగం అడగటం లేదు, కానీ నీ హృదయాన్ని దేవుడు అడుగుతూ ఉన్నాడు. నీ హృదయాన్ని ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నావా? ఈ యొక్క నూతన దినమందు నీవు ఒక తీర్మానం చేసుకుని, అయ్యా నేను నీకు సమర్పించుకుంటాను, ఎన్నో దినాలు నీ యొక్క సంఘాన్ని నేను తప్పిపోయి ఉన్నాను, నీ యొక్క సంఘానికి వెళ్లకుండా, నీ యొక్క ఆరాధనలో పాల్గొనక నా క్రియలు నేను చేసుకున్నాను, నా పనులు నేను చేసుకుని ఉన్నాను, దయతో నన్ను క్షమించి ప్రభు అని దేవుని యొద్దకు వచ్చి నీవు అడిగినట్లయితే దేవుడు తప్పక నీ మనవి ఆలకిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు మంచి హృదయము దేవుడు దయచేస్తున్నాడు. ఆ హృదయాన్ని చెడ్డ మార్గంలో మనం నడిపించకూడదు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు ఉండి చోటున కూర్చుండగా యెహోవా ధర్మశాస్త్రాన్ని దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. అతను నీటి కాలువల యొరన నాటబడిన మొక్క వలె, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఆ వాక్యములన్నీ నీ హృదయంలో ఉండాలి. ఆ వాక్యములన్నీ నీ జీవితంలోనికి రావాలి. నీవు ఎలా అయితే నీ యొక్క నీడను, ఆ యొక్క నీడ నీ వెంబడి ఎలా అయితే వస్తుందో ఆ వాక్యాలు కూడా నీ వెంబడే రావాలి. వాక్యం ఇక్కడ ఉండాలండి. ఏమండి, జ్ఞానంలో ఉండాలి. కొద్ది రోజుల్లో, కొద్ది సంవత్సరాల్లో ఈ వాక్యము కనుమరుగైపోవచ్చు ఉన్నది. ఈ వాక్యము కావాలంటే మనకి దొరకదు.
మనకి దొరకదు. ఇప్పటికే ఎంతో మంది సేవకులు అలాగనే విశ్వాసులు బాధింపబడుచున్నారు కొంతమంది ద్వారా. ప్రియ దేవుని బిడ్డలారా, నూతన స్వభావం కలిగి ఉందాము. ఈ క్రియలన్నీ దేవుని యొక్క రాకడకు సూచనగా ఉన్నది. దేవుని యొక్క రాకడలో నీవు నేను ఉండాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, నూతన స్వభావం కలిగి ఉందాము. నూతన క్రియలు మనము మన యొక్క కుటుంబంలో చూద్దాము. నూతన స్వస్థతలు మనము చూద్దాము. 2024 పాత జీవితము, 2025 కొత్త జీవితం మనం పొందుకుంటూ ఉన్నాము. ప్రియ దేవుని సంగమా, దయచేసి ఆ యొక్క కొరింథు సంఘాల్లో పౌలు వేడుకున్నట్లుగా నా యొక్క ప్రజలను, నా యొక్క సహోదరి సహోదరులను నేను వేడుకుంటూ ఉన్నాను. ప్రియ దేవుని సంగమా, మార్పు చెందుదాం. మార్పులో దేవుణ్ణి మనము ఆస్వాదిందాము. దేవుళ్ళు మనము జీవించినట్లయితే ఏమండి, మనకు కావలసినవన్నీ ఆయన మనకి సమృద్ధిగా ఆయన దయచేస్తాడు. నమ్మిక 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 కలిగి ఉందాము, విశ్వసిందాము. విశ్వసించిన వారిని దేవుడు ఎన్నడనో విడిచిపెట్టడు. ఆయన చెయ్య ఎంత మాత్రము కొరచ కాదని దేవునికి వాక్యము సెలవిస్తూ ఉన్నది. మనము తినడమే కాదు, త్రాగడమే కాదు, కొత్త కొత్త బట్టలు వేసుకోవడమే కాదు, నూతనమైన హృదయాన్ని కూడా మనం పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి నేను వేడుకుంటూ ఉన్నాను. ఈ సంవత్సరంలో మొట్టమొదటి ఈ వాక్యము నేను విత్తుచుండగా ప్రియ దేవుని సంగమా, ఈ వాక్య పరిచర్య ప్రతి దినము ప్రతి దినము ఈ వాక్య పరిచర్య జరగాలని మా కొరకు మీరు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరట నేను వేడుకుంటూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. అందరి భక్తితో శ్రద్ధగా కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు. ఈ యొక్క 2024లో మమ్మల్ని ఎంతగానో మీరు కాపాడి ఉన్నారు. మా యొక్క ప్రయాణ కాలమందు మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మా యొక్క జీవితంలో, మా యొక్క కుటుంబంలో నైనా మా యొక్క సంస్థలు, మా యొక్క నాయకుల్లో ప్రతి ఒక్కరిలో మీరు తోడుగా ఉండి మాకు సహాయం చేస్తున్నందుకు నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు తెలియపరుస్తూ ఉన్నాను తండ్రి. ఇదిగోనైనా ఇంతవరకు వాక్యాన్ని విని ఉన్న సహోదరి సహోదరులను ప్రత్యేకంగా మీరు దీవించండి. పాలిస్తున్న తల్లులను మీరు దీవించండి నాయన. గర్భఫలముతో ఉన్న బిడ్డలను మీరు దీవించండి నాయన. గర్భఫలము కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు మేము ప్రార్థించినప్పుడు ఎంతోమంది గర్భాలను మీరు తెరవజేసుకున్న తండ్రి, నీకు లెక్కలేని వందనములు. ప్రార్థన ద్వారా ఎంతోమంది గొప్ప కార్యములు చూస్తున్నారు ఈ యొక్క 2024లో. ఈ 2025లో కూడా నైనా దాచి ఉంచిన ఆ యొక్క గొప్ప కార్యములు ప్రతి కుటుంబంలో మీరు జరిగిస్తారని, నమ్మికతో ప్రతి ఒక్కరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరులను, అలాగనే ఈ యొక్క వాక్యాన్ని ఇతరులకు చేరవేస్తున్న వారిని కూడా ప్రత్యేకంగా మీరు దీవించండి. ఈ యొక్క మినిస్ట్రీని మీరు దీవించండి ప్రభువా. ఇదిగోనైనా మరి ఈ యొక్క 2024లో నైనా నూతనంగా నైనా వివాహములు జరిగిన వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి గర్భాలను మీరు తాకి ముట్టి స్వస్థపరచండి. ఇంకా నువ్వు గర్భఫలము లేని వారిని కూడా మీరు ఆశీర్వదించి చక్కటి గర్భఫలము వారికి దయచేస్తున్నాడు ఉన్నాం. ఈ యొక్క 2024లో ఉద్యోగాలు పొందుకున్న వారిని కూడా మీరు ప్రత్యేకంగా దీవించండి నాయన. నైనా ఆ యొక్క ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు వారి యొక్క రాకపోకలను మీరు తోడుగుండండి, సహాయం చేయండి. ఈ 2024లో నైనా మరి ప్రార్థన శక్తి ద్వారా నైనా దూరదేశానికి వెళ్ళిన వారిని కూడా ప్రత్యేకంగా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆయన దేశం కానీ దేశంలో వారు ఉద్యోగం చేస్తుండగా వారి యొక్క ఉద్యోగాలను సఫలీకృతము చేయండి నాయన. నాయన వారి యొక్క యజమానుల ద్వారా వారికి ఎటువంటి హాని జరగకుండా నాయన చక్కగా సంతోషముగా వారి యొక్క పనులు వారు చేసుకోవడం మీరు సహాయం చేయండి. ఇదిగో ప్రభువ నైనా మరి ఆయా కుటుంబాల్లో నూతనంగా పొందుకున్న వాటిని గురించి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నూతనంగా వాహనాలు పొందుకున్న వారిని మీరు దీవించండి ప్రభువ. నైనా ఇంకను ప్రభువ నైనా మరి ఇంకను ఎవరైతే నైనా మరి ప్రార్థించమని అడిగి ఉన్నారో ప్రతి ఒక్కరి కొరకు మేము ప్రార్థించి ఉన్నాం. అలాగనే తండ్రి వారు కూడా మీరు ఆశీర్వదించి ఉన్నారు. అలాగనే ప్రభువ నైనా దూరదేశం నుంచి స్వదేశానికి ఎంతో మందిని మీరు నడిపించి ఉన్నారు. ఈ యొక్క క్రిస్మస్ వేడుకల్లో, నూతన సంవత్సర వేడుకల్లో ఎంతో మంది ప్రభువ నీ సన్నిధానంలో పాల్గొన్నారు. వారికి క్షేమకరమైన ప్రయాణాన్ని వారికి అనుగ్రహించినందుకు నీకు వందనాలు. వారికి తిరిగి నైనా వారి యొక్క ఆ యొక్క దేశాలకు వెళ్తున్నప్పుడు కూడా మీరు వారికి తోడుగా ఉండండి, సహాయం చేస్తున్నాడు ఉన్నాం. అలాగనే ప్రభువ ఆయా సంఘాలకినైనా ప్రభా మరి వాక్య పరిచర్యకై నేను వెళ్ళి ఉన్నప్పుడు నేను మరి సంఘాలతోటి మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అలాగనే తండ్రి సంఘాలతో తండ్రి చక్కటి వాక్య పరిచర్య మీరు జరిగించిన విధానం బట్టి నీకు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను తండ్రి. ప్రభువా నిశ్చితమైతే తండ్రి నైనా మరి 2024 ఎన్నో అశాంతి కలిగి ఉన్నది, ఎన్నో శోధనకి గురై ఉన్నాం ప్రభువా. ఈ 2025లో ఎటువంటి శోధన లేకుండా నాయన శాంతి సమాధానంతో మా సంఘాలను కాపాడుకోవడానికి సేవకులకు మంచి ఆదరణ దయచేయండి, సేవకులకు మంచి జ్ఞానము దయచేయండి ప్రభువా, సంఘ పెద్దలకు మంచి జ్ఞానము దయచేయండి ప్రభువా. నాయన సంఘాలను పరిపాలిస్తున్న నాయకులకు మంచి జ్ఞానము దయచేయండి నాయన. ఇదిగో ప్రభు నిశ్చితమైతే మాకున్న ప్రతి లోటుపాట్ల నుంచి మీరు సవరించి నాయన మాకున్న తండ్రి ఏదైతే కొదువుగా ఉన్నదో ఆ కొదువుని తీసివేసి సమృద్ధిగా మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తారని ఈ 2025లో నీ పాదముల యొద్ద మేము నిలబడి నీ పాదముల యొద్ద ప్రార్థన చేసుకునే యోగ్యత బాధ్యత మా అందరికీ మీరు అనుగ్రహించి మీరే మహిమగంత పొందుకుంటారని నిశ్చితమైతే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదిస్తారని, మా పాపములు మీరు క్షమిస్తారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. శుభదినము. దేవుడు ఈ యొక్క 2025లో మనలందరినీ దీవించి, ఆశీర్వదించి, సంరక్షించునుగాక. ఆమెన్, ఆమెన్. ఆయనకి నమ్మకముగా మనం ఈ యొక్క 2025లో మనం జీవిద్దాం. ఆమెన్.